రాజుని. నా తల్లి విదేశీయులకు బానిసయా? నా తల్లి హస్తానికి సంకెళ్ళ? భరించరాని బాధ, దుర్భర వేదన. మోసం కాదు ఏం చేస్తున్నది? మాలో దాటిన రోషం. మేము పిరికి పందలమా? అది గాజులు తొలగించుకున్న వాళ్ళకి చెప్పండి. శరీరం తూట్లమయమై రక్తం దారులుగా స్రవిస్తుంటే వీపునొక బిడ్డను ఎత్తుకొని హోరాహోరీగా పోరాడిన, హోరాహోరీగా పోరాడిన వీర నారీమ తల్లిని కన్న దేశం ఇది. తలలు తెగిపడిన మొండెముతో పోరాడిన వీర భూమి ఇది.
మళ్ళా ఫస్ట్ కాంచి.
ఈ వీర భూమిలో పండిన పంట తిని శౌర్యాన్ని అణువణువున నింపుకున్న వీర యోధులే మా భారతీయులు. తుది భారతీయులున్నంత వరకు భారతదేశం స్వతంత్ర దేశమే, మాది స్వతంత్ర దేశమే. నీకెందుకు కట్టాలరా కప్పం, శిస్తు? ఇవన్నీ ఎండనగా వాననగా కష్టించి పని చేసే కష్టక సోదరులుండగా నీకెందుకు కట్టాలరా శిస్తు? మా రైతు సోదరులంతా నడుం బిగించే ఏకైక మీ పరదేశీయులను పట్టి చుట్ట పట్టి చుట్ట పెట్టి నేలకేసి కాలరాసి కోత కోసి నూర్చి నుజ్జు చేయగలరు. జాగ్రత్త రుదార్, కాల్చరా కాల్చు, కాల్చరా కాల్చు. నువ్వు కాల్చే కాల్చలకు నా గుండె నుండి స్రవించే ప్రతి రక్తం బిందువు నుండి పుట్టబోయే కోటాను కోట్ల సీతారామరాజుల కత్తి దెబ్బను నువ్వు కాచుకో. కాల్చరా నీతి లేని తెల్లజాతి కుక్క, కాల్చు. ఇదేరా అల్లూరి సీతారామరాజు గుండె, గుండె ధైర్యంతో కాల్చు. అది అగ్ని పర్వతమై ఇప్పుడే బద్దలవుతుంది. అది నిన్ను, నీ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని నాశనం చేస్తుంది. అధర్మ యుద్ధానికి దిగి దొంగ దెబ్బ తీస్తావా? అక్కడ మగసిరి కలవానివైతే ఎదురుగా యుద్ధం చేయాలి. అక్కడ కాదురా, ఇక్కడ కాల్చు. ఈ మట్టిలో మట్టినై, నీటిలో నీటినై, నిప్పులో నిప్పునై, నా ప్రజల ఊపిరిలో ఊపిరినై సామ్రాజ్యవాద శక్తుల్ని గెలుస్తాను. అమ్మా భరతమాత, నీకు సేవ చేసే భాగ్యం నేటితో తీరిపోతుంది తల్లి. భారతదేశం వర్ధిల్లాలి, బానిసత్వం నశించాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే.